కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం ములగపూడి గ్రామంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎన్డీఏ కూటమి MLA అభ్యర్థి వరుపుల సత్యప్రభ రాజా ఇంటింటికి ప్రచారం చేశారు. గ్రామానికి చెందిన మహిళలు, యువత పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సోదరులందరికీ ఈ ఆదేశాల మేరకు ఇక్కడ ఈ జయహో బీసీ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. టీడీపీ అంటేనే బీసీలు, బీసీ అంటే టీడీపీలు. టీడీపీలో బీసీలకు గురించి ప్రత్యేకంగా మనం ఇప్పుడు కొత్తగా చెప్పుకోవడానికి వెనుకబడిన వర్గాలకు బీసీలకు ఒక ప్రత్యేక గుర్తింపు, ఆర్థికంగా సామాజికంగా వారి మీద కేసులు పెట్టి ఎన్నో విధాలుగా వేధించి వారిని ఎంత ఈ 4.5 ఏళ్లుగా ఎంత ఇబ్బంది పెట్టారో మనం ప్రత్యేకంగా విడిగా చెప్పుకోనవసరం లేదు. బీసీలు ఏదైతే మన తెలుగుదేశం ప్రభుత్వంలో ఒక స్థానిక సంస్థల్లో బీసీలకి 35% రిజర్వేషన్ ఏర్పాటు చేస్తే దాన్ని 25%కి తగ్గించడం జరిగింది.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.